టిగారియా గురుకులాల తరఫున మేమందరము భారీ మెజార్టీతో మండలికి పంపించడానికి ఎస్ సుందర్రాజు యాదవ్ గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ, గౌరవ ఎస్ సుందర్రాజు యాదవ్ అన్నగారు మా సమస్యల పట్ల మేమే మండలిలో మేమే ఉన్నాం అనుకుంటాం. మా తరఫున నిలబడడానికి విద్యా సంస్థలు అధినేత, ఉపాధ్యాయుల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మంచి మృదు స్వభావి, విద్య పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మా సమస్యల పట్ల నిలబడతాడని చెప్పని మేము పత్రికాముఖంగా మాండేట్ ఇస్తూ మద్దతు తెలుపుతున్నాము. మా గురుకులాలలో ఉన్నటువంటి మండలిలో ఎన్రోల్ చేసుకున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరూ తప్పకుండా ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పని పత్రికాముఖంగా వారందరినీ కోరడం జరుగుతుంది. మా సమస్యలన్నీ చెప్పగానే వాటి పట్ల సుహృద్భావంగా మంచి మనసుతో అర్థం చేసుకుని తప్పకుండా నేను మీకు ఆ సమస్య పరిష్కారం మండలిలో నా గొంతు వినిపిస్తానని చెప్పని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగానే మేము మద్దతు తెలపడం పత్రికాముఖంగా తెలుపుతున్నాం.